Hi friends, welcome to Warrior Choice Academy. APPSC Group 2 Mains top 20 expected model పేపర్స్కి సంబంధించి మన ఎంసీక్యూస్ని డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వీడియోస్ అనేవి మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాము. మన ప్రీవియస్ క్లాస్లో ఏపీ హిస్టరీకి సంబంధించి మోడల్ పేపర్ 5లో ఫస్ట్ పార్ట్ అంటే 1 to 25 ఎంసీక్యూస్ని ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాము. ఈ వీడియోలో మోడల్ పేపర్ 5లో ఉన్నటువంటి 26వ ప్రశ్న నుంచి 50 ప్రశ్న వరకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఓకేనా? చూడండి, మనం ఆల్రెడీ మార్కెట్లోకి APPSC Group 2 Mains top 20 expected model papers books release చేశాము. పేపర్ 1 మరియు పేపర్ 2. పేపర్ 1లో ఏపీ హిస్టరీ మరియు పాలిటీ, పేపర్ 2లో సైన్స్ అండ్ టెక్నాలజీ ఎకానమీకి సంబంధించి మనము టాప్ 20 ఎక్స్పెక్టెడ్ మోడల్ పేపర్స్ అనేవి రిలీజ్ చేయడం జరిగింది. ఈ 2 బుక్స్ మరియు సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి మనకి పూర్వీ పబ్లికేషన్స్ నుంచి అనిల్ సార్ రిలీజ్ చేసినటువంటి బుక్స్ ఇవి మనకు మే మంత్ నుంచి అందుబాటులో ఉన్నాయి. మే, జూన్, అదేవిధంగా జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ఈ 5 నెలలకు సంబంధించిన మ్యాగజైన్స్ కూడా హైదరాబాద్లో మరియు ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని ప్రముఖ బుక్ స్టాల్స్ అందుబాటులో ఉన్నాయి. ఎవరికైనా పోస్టల్ ద్వారా కావాలి అనుకుంటే మన మోడల్ పేపర్స్ కానివ్వండి, మరియు సైన్స్ అండ్ టెక్నాలజీ తాజా సమాచారంతో కూడినటువంటి మంత్లీ కరెంట్ అఫైర్స్ మ్యాగజైన్స్ కానివ్వండి, ఈ మ్యాగజైన్స్, మోడల్ పేపర్స్ మీ ఇంటి వద్దకే పోస్టల్ ద్వారా పంపించడం జరుగుతుంది. మీకు కావలసిన వాళ్ళు 9100140284 ఈ నెంబర్కి మీ యొక్క డీటెయిల్ అడ్రస్ కనుక వాట్సాప్లో పంపిస్తే బుక్స్, మోడల్ పేపర్స్ అనేవి మీ ఇంటి వద్దకే పంపించడం జరుగుతుంది. ఓకేనా? చూడండి, మనము ప్రీవియస్ క్లాస్లో మోడల్ పేపర్ 5లో 1 to 25 bits explain చేసుకున్నాము. ఈ వీడియోలో 26 నుంచి 50 వరకు ఉన్న ఎంసీక్యూస్ని ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్నాం. ఎవరైతే ఫస్ట్ టైం మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన యూట్యూబ్ ఛానల్లో ఏపీ గ్రూప్ 2 మెయిన్స్ సంబంధించి ఎకానమీలో ఉన్న తెలుగు అకాడమీ అంశాలను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఆల్రెడీ మనము ఒక 29 వీడియోస్ అనేవి అప్లోడ్ చేయడం జరిగింది. మరియు మోడల్ పేపర్స్ సంబంధించి పాలిటీ మరియు ఏపీఎస్టీకి సంబంధించిన వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తున్నాం. ఓకేనా? చూడండి, ఇప్పుడు క్వశ్చన్ నెంబర్ 26. Question number 26.
రాక్షస తంగడి యుద్ధము జరిగిన సంవత్సరము చూడండి. రాక్షస తంగడి యుద్ధము విజయనగర సామ్రాజ్యము పతనం కావడానికి మెయిన్ జరిగినటువంటి యుద్ధము రాక్షస తంగడి యుద్ధం. అలియ రామరాయలు, శ్రీకృష్ణ దేవరాయలు యొక్క అల్లుడు అలియ రామరాయలు అనుసరించిన విభజించు పాలించు విధానాల ద్వారా మరియు ముఖ్యంగా బహమనీ రాజ్యానికి సంబంధించి అంతర్గత వ్యవహారాలలో ఈయన జోక్యం చేసుకోవడం వలన బహమనీ సామ్రాజ్యానికి సంబంధించిన గోల్కొండ, బీజాపూర్, అదేవిధంగా బీదర్, అహ్మద్ నగర్ ఈ నాలుగు కూటమి కట్టి అలియ రామరాయలు, అప్పుడు విజయనగర పాలకుడు సదాశివరాయలు మరియు అలియ రామరాయలు సోదరులు తిరుమల రాయలు, వెంకటాద్రి రాయలు. అలియ రామరాయలు, వెంకటాద్రి రాయలు, తిరుమల రాయలు, సదాశివరాయలు విజయనగరం పక్షాన, బహమనీ వైపున ఒకవైపు గోల్కొండ, బీజాపూర్, బీదర్ మరియు అహ్మద్ నగర్. బహమనీ రాజ్యము 5 కూటములుగా ఉంది, 5 రకాలుగా విభజించబడింది. అందులో 4 పాల్గొన్నాయి. పాల్గొనని రాజ్యం ఏంటంటే బీరార్. బీరార్ అనే రాజ్యవంశం పాల్గొనలేదు. ఈ కూటమికి విజయనగర సామ్రాజ్యానికి జరిగినటువంటి యుద్ధము తల్లికోట యుద్ధము లేదా రాక్షస తంగడి యుద్ధము లేదా బన్నిహట్టి యుద్ధము లేదా భోగాపురం యుద్ధం. ఈ యుద్ధం ద్వారా విజయనగర సామ్రాజ్యం పూర్తిగా తుడిచిపెట్టుకొని పోవడం జరిగింది. మనకి బీజాపూర్ సుల్తాన్ హుస్సేన్ నిజాం షా అలియ రామరాయలను వధించాడు. అలియ రామరాయలతో పాటు యుద్ధభూమిలో మరణించినటువంటి వారి యొక్క సోదరుడు వెంకటాద్రి రాయలు, ఆ తర్వాత సదాశివరాయలు, తిరుమల రాయలు ఇద్దరు కూడా పెనుగొండకు పారిపోవడం జరిగింది. నిత్య కళ్యాణం, పచ్చ తోరణం లాంటి విజయనగర సామ్రాజ్యము శ్మశాన వాటికగా మారిపోయింది అని రాబర్ట్ సూయల్ తన ఫర్గటెన్ ఎంపైర్ ఆఫ్ విజయనగర సామ్రాజ్య అనే గ్రంథంలో కూడా వ్యాఖ్యానించడం జరిగింది. ఈ యుద్ధం ఎప్పుడు జరిగింది? 1565 జనవరి 23, 1565 జనవరి 23. కొన్ని బుక్స్లో జనవరి 26 అని కూడా ఉంది. మనం వికీపీడియాలో చూస్తే 1565 జనవరి 23, అది గుర్తుపెట్టుకోండి.
ఎవరు చనిపోయారు? అళియ రామరాయలు చనిపోయారు. అళియ రామరాయలతో పాటు వెంకటాద్రి రాయలు కూడా మరణించడం జరిగింది. సదాశివరాయలు తల్లికోట యుద్ధం జరిగినప్పుడు విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలిస్తున్న రాజు ఎవరు? సదాశివరాయలు. ఓకే, క్వశ్చన్ నెంబర్ 26కి answer A. Next question number 27, ఈ క్రింది వాటిలో సరికాని జత ఏది? సరికాని జత. అచ్యుతరాయలు వెంకట విలాస మండపం, సదాశివరాయలు రత్నకూటము, రెండవ దేవరాయలు చంద్రగిరి ప్రసాదము, శ్రీకృష్ణదేవరాయలు గగన్ మహల్. రెండవ దేవరాయలు చంద్రగిరి ప్రసాదము అనేది దీనికి ఆన్సర్ 27కి సి. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 28 చూడండి. క్వశ్చన్ నెంబర్ 28, ఆంధ్ర సుల్తానులుగా ప్రసిద్ధి చెందిన వారు ఎవరు? ఆంధ్ర సుల్తానులు మన తెలుగును ప్రోత్సహించి తెలుగు ప్రాంతంలో కలిసిపోయినటువంటి గోల్కొండ సుల్తానులు, కుతుబ్ షాహీలు ఎవరైతే ఉన్నారో వారినే మనము ఆంధ్ర సుల్తానులుగా పిలుచుకోవడం జరిగింది. అంటే ఆంధ్ర ప్రాంతాన్ని అంతా ఏకం చేసి పరిపాలించిన మూడవ వారు, ఫస్ట్ శాతవాహనులు, సెకండ్ కాకతీయులు, మూడవ వారు ఈ గోల్కొండ ప్రాంతాన్ని పరిపాలించినటువంటి కుతుబ్ షాహీలు. వారు మనం ఆంధ్ర సుల్తానులుగా ప్రసిద్ధి చెందారు. తర్వాత 29, క్వశ్చన్ నెంబర్ 29, తెలుగులో ఆది కవిగా ఎవరిని పిలుస్తారు? చూడండి, 11వ శతాబ్దానికి సంబంధించినటువంటి నన్నయ్యను ఆది కవి అంటారు. తెలుగులో మొట్టమొదటి కావ్యం రాశాడు కాబట్టి నన్నయ్యని ఆదికవి, శబ్దశాసనుడు, వాగమ శాసనుడు అనే బిరుదులు కూడా ఉన్నాయి. మనకు తూర్పు చాళుక్య రాజు రాజరాజ నరేంద్రుని ఆస్థానంలో నన్నయ్య ఉన్నాడు, నరేంద్రుని ఆస్థానంలో. ఆ తర్వాత నందంపూడి శాసనం, మండా శాసనాన్ని లిఖించింది మనకి నన్నయ్య. ఓకేనా? నెక్స్ట్ 29వ దానికి ఏ. క్వశ్చన్ నెంబర్ 30, విజ్ఞానేశ్వరీయము అను గ్రంథాన్ని రచించిన కవి ఎవరు? చూడండి, మనకి ఇంపార్టెంట్ బిట్ ఇది, విజ్ఞానేశ్వరీయము. ఈ విజ్ఞానేశ్వరీయం గ్రంథం యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే తెలుగులో తొలి ధర్మశాస్త్ర గ్రంథము. తెలుగులో తొలి ధర్మశాస్త్ర గ్రంథము విజ్ఞానేశ్వరీయం. ఈ గ్రంథం రచించింది కేతన. కేతన రచించాడు. మూలగట్టి కేతన విజ్ఞానేశ్వరీయము అనే గ్రంథాన్ని రచించడం జరిగింది. క్వశ్చన్ నెంబర్ 30, 30వ దానికి నన్నెచోడుడు, నాచన సోముడు, మూలగటిక కేతన, పావులూరి మల్లన. 30వ దానికి answer C. Question number 31, East India Company కాలంలో రచించబడిన సాహిత్యాన్ని జతపరచండి. చూడండి, మామిడి వెంకయ్య, కంకటి పాపరాజు, పిండిప్రోలు లక్ష్మణ కవి, గోకులపాటి కూర్మనాథ కవి, బేతంపూడి సుందర్రాయుడు. సాహిత్యము ఈస్ట్ ఇండియా కంపెనీ కాలంలో ఎవరు ఏమి రచించారు అనేది. అందులో మనకు ఆన్సర్ వచ్చేసి మామిడి వెంకయ్య. మామిడి వెంకయ్య ఆంధ్ర దీపిక నిఘంటు రచించాడు. కంకటి పాపరాజు ఉత్తర రామాయణం, పిండిప్రోలు లక్ష్మణ కవి రావణ దమ్మియం, గోకులపాటి కూర్మనాథ కవి నృసింహ శతకం, బేతంపూడి సుందరరాయుడు మనకి నీలగిరి యాత్ర చరిత్ర. మనకి ఇక్కడ ఆన్సర్ వచ్చేసి 31కు సి. మనకి హిస్టరీ అంటేనే ఒకటికి 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు పదే పదే రివిజన్ చేసినప్పుడు మాత్రమే ఈ గ్రంథాలు కానివ్వండి, బిరుదులు కానివ్వండి, శాసనాలు కానివ్వండి, పత్రికలు కానివ్వండి, ఇవి మనకు గుర్తుండాలి అంటే నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేయాలి. నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేసిన తర్వాత ప్రాక్టీస్ బిట్స్ ప్రాక్టీస్ చేసిన తర్వాత మనం కన్ఫ్యూజ్ కాకుండా సరైన సమాధానం పెట్టడానికి ఆస్కారం ఉంటుంది. నెక్స్ట్ 31 దానికి ఆన్సర్ సి. క్వశ్చన్ నెంబర్ 32, హరికథా పితామహుడిగా ప్రసిద్ధిగాంచినది ఎవరు? హరికథా పితామహుడు అంటే మనకు వెంటనే ఆదిభట్ల నారాయణదాసు. ఆదిభట్ల నారాయణదాసు గారు హరికథా పితామహుడు. తర్వాత వితంతు పునర్వివాహ సంగ్రహం అనే గ్రంథాన్ని రచించింది ఎవరు? వితంతు పునర్వివాహ సంగ్రహం అనే గ్రంథాన్ని రచించింది పరవస్తు వెంకట రంగాచార్యుడు. చూడండి, పరవస్తు వెంకట రంగాచార్యుడు గారు వితంతు వివాహాన్ని ప్రోత్సహిస్తూ వితంతువులు మరలా వివాహం చేసుకోవడం శాస్త్ర సమ్మతము అని విశాఖపట్నంలో ఈయన కరపత్రాలను కూడా రచించాడు. విశాఖపట్నంలో పరవస్తు వెంకట రంగాచార్యుడు. ఈయనకు వ్యతిరేకి కొక్కొండ వెంకటరత్నం గారు. కొక్కొండ వెంకటరత్నం మహామహోపాధ్యాయ కొక్కొండ వెంకటరత్నం గారికి పరవస్తు వెంకట రంగాచార్యులు గారికి పడదు. మనకి ఆంధ్ర ప్రాంతంలో ముఖ్యంగా ఒకవైపు మూఢనమ్మకాలు, సతీ సాగమనం, వితంతు పునర్వివాహాల నిషేధం, బాల్య వివాహాలు ఇవన్నీ ఉన్నప్పుడు ఎంతోమంది పోరాటం చేయడం జరిగింది. ఆ పోరాటంలో పరవస్తు వెంకట రంగాచార్యులు గారు కూడా ఒకరు. ఆయన వితంతు వివాహాలను ప్రోత్సహిస్తూ అనేక సంఘాలు స్థాపించాడు. విశాఖపట్నంలో కరపత్రాలను కూడా ప్రచురించడం జరిగింది. ఓకేనా? నెక్స్ట్, ఈయన మనము ఆదిభట్ల నారాయణ దాసు గారు హరికథా పితామహుడు అని చెప్పుకున్నాం కదా. ఆదిభట్ల నారాయణ దాసు గారి యొక్క ఆయన యొక్క స్వీయ చరిత్ర నా ఎరుక, నా ఎరుక అనేది ఆయన యొక్క స్వీయ చరిత్ర, ఆదిభట్ల నారాయణ దాసు గారు. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 34. సంఘ సంస్కర్త ఆత్మూరి లక్ష్మీ నరసింహంకు సంబంధించి సరైన వాక్యం గుర్తించండి. ఆత్మూరి లక్ష్మీ నరసింహం అంటే మనకు ఫస్ట్ గుర్తొచ్చేది ఎవరు? కందుకూరి వీరేశలింగం పంతులు గారి యొక్క గురువు ఆత్మూరి లక్ష్మీ నరసింహం. ఓకే, మనకు సాంఘిక సాంస్కృతిక పునరుజ్జీవనోద్యమంలో భాగంగా కందుకూరి వీరేశలింగం పంతులు గారి ముందు యుగం, కందుకూరి వీరేశలింగం పంతులు గారి యుగం, కందుకూరి వీరేశలింగం పంతులు గారి అనంతర యుగం. అందులో మొదటిగా ఆత్మూరి లక్ష్మీ నరసింహం గారు, దూసి సోమయాజులు ఈయన. ఆయన గురించి 4 అంశాలు ఇచ్చారు, సరైనవి ఏంటని అడిగారు ప్రశ్న. చూడండి, ఇతను వీరేశలింగం పంతులు గారి ప్రథమ గురువు, కరెక్టే. ఇతను పురోహితుల ఆధిక్యతను ఖండించి స్వయంగా ఒక యజ్ఞాన్ని నిర్వహించి సోమయాజులు అనే బిరుదు పొందాడు, కరెక్టే. పురోహితులే చేయాల్సిన అవసరం లేదు, ఎవరైనా చేయొచ్చు అని చెప్పేసి ఈయన యజ్ఞాలు నిర్వహించాడు. సోమయాజులు, దూసి సోమయాజులుగా కూడా ఈయన పేరు పొందడం జరిగింది. మచిలీపట్నంలో బ్రహ్మ సమాజాన్ని ప్రచారం చేశాడు, కరెక్టే. స్త్రీ పునర్వివాహాల గురించి ఉద్యమించాడు, ఇది కూడా కరెక్టే. మనకి 34కి ఆన్సర్ డి. క్వశ్చన్ నెంబర్ 34కి D. Next question number 35. తెలుగులో తొలి నవలగా దేని భావించవచ్చును? మామూలుగా మనము కందుకూరి వీరేశలింగం పంతులుగా రచించిన రాజశేఖర చరిత్ర అని అనుకుంటాము, కానీ దానికన్నా ముందే 1872లో నరహరి గోపాల కృష్ణమశెట్టి రచించిన శ్రీరంగరాజు చరిత్ర తెలుగులో తొలి నవల. నరహరి గోపాల కృష్ణమశెట్టి రచించిన శ్రీరంగరాజ చరిత్ర 1872. మనకు 35కు answer A. Next question number 36. Vaidika Dharma Pracharini Sabha, Vaidika Dharma Pracharini Sabha స్థాపకులు ఎవరు? చూడండి, మనకి ఆది ఆంధ్ర ఉద్యమాలు జరిగాయి. దళితులను అణగారిన వర్గాలుగా, వారికి ఎలాంటి దేవాలయ ప్రవేశాలు లేకుండా అంటరాని వారిగా భావిస్తూ ఉన్నటువంటి ఆ రోజుల్లో ఎంతోమంది సంఘ సంస్కర్తలు కృషి చేశారు. అందులో భాగంగా మాదిరి భాగ్యరెడ్డి వర్మ మన ఆంధ్రాలో దళితోద్యమ పితామహుడు, దళిత ఉద్యమ చైతన్య స్ఫూర్తిని ఇచ్చినటువంటి వ్యక్తి మాదిరి భాగ్యరెడ్డి వర్మ. మాదిరి భాగ్యరెడ్డి వర్మ గారు ఆది ఆంధ్ర సభలకి నాయకత్వం కూడా వహించారు. మనకి వైదిక ధర్మ ప్రచార సభ అనే దాన్ని స్థాపించింది కూడా మాదిరి భాగ్యరెడ్డి వర్మ గారు 1910 ఆ సంవత్సరంలో స్థాపించడం జరిగింది. 36కి answer B. Next question number 37. July 1921లో పల్నాడు ప్రాంతంలో అటవీ చట్టాలకు వ్యతిరేకంగా చేపట్టిన ఉద్యమ ప్రభావాన్ని అధ్యయనం చేసేందుకు కింది వారిలో ఎవరు వెళ్ళారు? చూడండి, పల్నాడు ప్రాంతంలో అటవీ చట్టాలకు వ్యతిరేకంగా అంటే అప్పుడు అక్కడ ఉండేటువంటి ప్రజలకి అడవులే జీవనాధారం. అయితే అడవులోకి వెళ్ళకూడదు, రిజర్వ్ ఫారెస్ట్ అని, వెళ్తే జరిమానా అని. అప్పుడు మనకు సహాయ నిరాకరణ ఉద్యమంలో భాగంగా జరిగినటువంటి పల్నాడు పులరి సంఘటన కూడా ఇందులో భాగమే. అప్పుడు అక్కడ ఉన్న క్షేత్రస్థాయి పరిస్థితులను పరిశీలించేందుకు వెళ్ళినటువంటి వ్యక్తి ఉన్నవ లక్ష్మీనారాయణ గారు. 37కు ఆన్సర్ సి. 37కు answer C. Question number 38. ఆంధ్రాలో హోమ్ రూల్ ఉద్యమాన్ని ఏ వార్తాపత్రిక గట్టిగా బలపరిచినది? చూడండి, హోమ్ రూల్ ఉద్యమం జరిగింది మనకి. అనిబిసెంట్ గారు, తిలక్ గారు. తిలక్ గారు స్థాపించిన హోమ్ రూల్ లీగ్ ఉద్యమం అనిబిసెంట్ గారు స్థాపించిన హోమ్ రూల్ లీగ్ ఉద్యమంలో విలీనం కావడం జరిగింది. ఈ హోమ్ రూల్ లీగ్ అనేది దేశంలో అనేక ప్రాంతాల్లో ప్రభావం చూపించింది. మన ఆంధ్రాలో కూడా ఈ ఉద్యమాన్ని ప్రోత్సహిస్తూ ఈ ఉద్యమాన్ని బలపరిచినటువంటి పత్రిక దేశమాత. క్వశ్చన్ నెంబర్ 38కి answer D. Question number 39. Question number 39. 1910లో మచిలీపట్నంలో స్థాపించబడిన జాతీయ కళాశాల అధ్యక్షుని గుర్తించండి. చూడండి, 1910 అంటే మనకు వందే మాతర ఉద్యమం జరుగుతుంది. 1905 నుంచి 1911 వరకు వందే మాతర ఉద్యమం. అందులో భాగంగా బ్రిటిష్ వారికి సంబంధించిన కళాశాలలు, వస్తువులు, బట్టలు, వాళ్ళకి సంబంధించిన ప్రభుత్వ రంగానికి సంబంధించిన అన్నింటినీ కూడా బహిష్కరించడం జరిగింది. అందులో భాగంగా మచిలీపట్నంలో ఒక జాతీయ కళాశాల ప్రారంభించారు. దానికి అధ్యక్షుడు వహించింది ఎవరంటే మనకి కొండా వెంకటప్పయ్య. కొండా వెంకటప్పయ్య. 39కి answer D. Question number 40. Vande Mataram ఉద్యమ కాలంలో ఆంధ్రాలో జరిగిన ఈ సన్నివేశంలో తొలి క్రిమినల్ కేసు నమోదైంది. చూడండి, వందే మాతర ఉద్యమ కాలంలో రాజమండ్రి కళాశాల సంఘటన, కాకినాడ దొమ్మి కేసు, కోటప్పకొండ సంఘటన, తెనాలి బాంబు కేసు, ఈ నాలుగు అంశాలు జరిగాయి. అదే సహాయ నిరాకరణ ఉద్యమంలో భాగంగా చీరాల పేరాల, పెదనందిపాడు, రంప, పల్నాడు పుల్లరి ఈ సంఘటనలు జరిగాయి. ఈ సంఘటనలు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకు చాలా చాలా ఇంపార్టెంట్. అయితే కాకినాడ దొమ్మి కేసు మనకి డాక్టర్ కెంపు వెళ్ళడము, కొంపెల్లి హనుమంతరావు, అనేక మంది పిల్లలు కలిసి వందే మాతరం వందే మాతరం అని అనడం, ఆ తర్వాత అతను కొట్టడము, పోలీస్ స్టేషన్కి వెళ్ళడము, పోలీస్ స్టేషన్ తగలబెట్టడం, ఇవన్నీ జరిగాయి. ఇది ఆంధ్రాలో నమోదైనటువంటి తొలి క్రిమినల్ కేసు. ఈ కేసును వాదించింది న్యాయపతి సుబ్బారావు గారు. చూడండి, వందే మాతరం ఉద్యమ కాలంలో ఆంధ్రాలో జరిగిన ఈ సన్నివేశంలో తొలి క్రిమినల్ కేసు నమోదైంది, కాకినాడ సామూహిక అల్లరి కేసు. 40కి answer B. Next question number 41. Subhash Chandrabose నెలకొల్పిన ఫార్వర్డ్ బ్లాక్లో ఆంధ్రా నుంచి చేరిన సభ్యుడు ఎవరు? చూడండి, మనకు హరిపుర త్రిపుర సమావేశాల్లో 38, 39, 39 సమావేశంలో సుభాష్ చంద్రబోస్ గారు గాంధీని వ్యతిరేకించడము, పట్టాభి గాంధీ బలపరిచిన పట్టాభిని ఓడించి ఐఎన్సీ అధ్యక్షుడు కావడం జరిగింది. అయితే గాంధీ సపోర్ట్ లేకుండా ఏం చేయలేము అని గమనించినటువంటి సుభాష్ చంద్రబోస్ గారు కాంగ్రెస్ పార్టీని వీడి ఫార్వర్డ్ బ్లాక్ అనే పార్టీ స్థాపించారు. ఆ ఫార్వర్డ్ బ్లాక్ పార్టీలో ఆంధ్రా నుంచి చెందినటువంటి వ్యక్తి మద్దూరి అన్నపూర్ణయ్య. ఎవరండి? మద్దూరి అన్నపూర్ణయ్య. అదే మనకు గదర్ పార్టీ ఉంది. గదర్ పార్టీలో చేరిన ఆంధ్రుడు అంటే దర్శి చెంచయ్య. గదర్ పార్టీ శాన్ ఫ్రాన్సిస్కోలో స్థాపించబడినటువంటి గదర్ పార్టీలో చేరిన ఆంధ్రుడు దర్శి చెంచయ్య. అదే మనకు దండి యాత్రలో పాల్గొన్న ఏకైక ఆంధ్రుడు అంటే ఎర్నేని సుబ్రహ్మణ్యం. ఈ మూడు గుర్తుపెట్టుకోండి. ఫార్వర్డ్ బ్లాక్ పార్టీలో చేరింది మద్దూరి అన్నపూర్ణయ్య. శాన్ ఫ్రాన్సిస్కోలో స్థాపించబడినటువంటి గదర్ పార్టీలో చేరినటువంటి ఆంధ్రుడు అంటే దర్శి చెంచయ్య. దండి మార్చ్లో పాల్గొన్న ఏకైక ఆంధ్రుడు అంటే Yerneni Subrahmanyam. Next question number 42. భర్త కండంబు చక్కని పాడియావు, హిందువులు లేగదుడలై ఏడ్చుచుండా, తెల్లవారను గడుసరి గొల్లవారు పితుకుచున్నారు మూతులు బిగియబట్టి. మనకు వందే మాతర ఉద్యమ కాలంలో ఎంతోమంది మనసులు గెలుచుకున్నటువంటి పాట ఈ భర్తగండంబు చక్కని పాడియావు. ఆ పాట రచించింది ఎవరంటే చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారు. చిలకమర్తి లక్ష్మీ నరసింహం. ఈయన కోడలు దువ్వూరి సుబ్బమ్మ కూడా ఈ పాటను ఆలపించడం జరిగింది. 42కి ఆన్సర్ ఏ. నెక్స్ట్ 43.
దుగ్గిరాల గోపాలకృష్ణయ్య పోషించిన స్వచ్ఛంద దళాన్ని ఇలా పిలిచారు. దుగ్గిరాల గోపాలకృష్ణయ్య మనకు చీరాల పేరాల పన్నుల సహాయ నిరాకరణ ఉద్యమంలో భాగంగా బ్రిటిష్ వారు చీరాల, పేరాల, వీర్రాఘవపేట, జాండ్రపేట ఈ ప్రాంతాలు కలిపి మున్సిపాలిటీ చేసి ఎక్కువ పన్ను విధించడం జరిగింది. అప్పుడు గాంధీ గారి సూచనల మేరకు దుగ్గిరాల గోపాలకృష్ణయ్య గారి నాయకత్వంలో ఆ గ్రామాన్ని వదిలి ఊరికి చివర రామ్నగర్ అనే ప్రాంతాన్ని కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రామదండు, ఆయన దళం వచ్చేసి రామదండు. దుగ్గిరాల గోపాలకృష్ణయ్య ఆంధ్రరత్న, ఆంధ్రరత్న. అదే మనకు శాంతిసేన ఎవరిది? శాంతిసేన పర్వతనేని వీరయ్య చౌదరి. శాంతిసేన అనేది పర్వతనేని వీరయ్య చౌదరి, పెదనందిపాడు పనుల సహాయ నిరాకరణ ఉద్యమంలో భాగంగా వచ్చినది. ఓకేనా? 43వ దానికి answer B, Bombay. Next question 44. కొద్ది మార్పులతో భారత జాతీయ పతాకంగా అనుమతి పొందిన త్రివర్ణ పతాక నమూనాకు పింగళి వెంకయ్య ఏ సంవత్సరంలో రూపకల్పన చేశారు? చూడండి, 1921లో పింగళి వెంకయ్య మనకి 1921లో జాతీయ పతాకానికి రూపకల్పన చేయడం జరిగింది. గాంధీ గారు విజయవాడ రావడము సహాయ నిరాకరణ ఉద్యమంలో భాగంగా దాన్ని చూసిన తర్వాత ఆయన రూపొందించిన దాన్ని కొన్ని మార్పులు చేర్పులు సూచించిన అనంతరం జాతీయ పతాకంగా దాన్ని తీసుకోవడం జరిగింది. 44కి answer A. Next question number 45. మొదటి స్వాతంత్ర దినోత్సవం ఎప్పుడు జరిపారు? చూడండి, మనకు నెహ్రూ రిపోర్ట్ అయిపోయిన తర్వాత లాహోర్లో పునఃస్వరాజ్ తీర్మానం, ఆ తర్వాత ప్రతి సంవత్సరం ఇక్కడ నుంచి జనవరి 26వ తేదీని స్వాతంత్ర దినోత్సవంగా జరుపుకోవాలి అని నిర్ణయించడము. 1930 జనవరి 26 మనకి స్వాతంత్ర దినోత్సవంగా ఫస్ట్ టైం జరుపుకోవడం జరిగింది. అందుకే 1949 నవంబర్ 26 రాజ్యాంగం ఆమోదించబడినప్పటికీ అమల్లోకి వచ్చింది 1950 జనవరి 26. ఎందుకంటే మనం జనవరి 26 మొదటి స్వాతంత్ర దినోత్సవం జరుపుకున్నాము అందుకని. నెక్స్ట్ 45కి ఆన్సర్ ఏ. క్వశ్చన్ 46. బ్రిటిష్ ప్రభుత్వం నిషేధించిన విప్లవ వీరులు గ్రంథ రచయిత ఎవరు? విప్లవ వీరులు గ్రంథ రచయిత గద్దె లింగయ్య గారు. విప్లవ వీరులు అనే గ్రంథము విప్లవ వీరులకి కీలకమైనది. అది మనకి గద్దె లింగయ్య గారు రచించారు. 46కి Bombay B. Next question number 47. Challapalli జమీందారుకు వ్యతిరేకంగా ఉద్యమించిన నాయకుడు ఎవరు? మనకు మునగాల, వెంకటగిరి, చల్లపల్లి ఇవన్నీ ఉన్నాయి కదా జమీందారులు. అక్కడ ప్రజల భూములను అన్యాయంగా ఆక్రమించుకోవడము, అక్కడ ఉన్న ప్రజలను బానిసలుగా చూడడము, వారి చేత వెట్టి చాకరీ చేయించుకోవడము. ఈ నేపథ్యంలో అనేక మంది ఆ ప్రాంతంలో తిరుగుబాటు చేయడం జరిగింది. చల్లపల్లి మనకు కృష్ణా జిల్లా దివిసీమలో ఈ ప్రాంతం ఉంది. యార్లగడ్డ శివప్రసాద్ గారు అక్కడ జమీందారు. అయితే ఆయన యొక్క అరాచకాలకు వ్యతిరేకంగా నాయకత్వం వహించినటువంటి వ్యక్తి గొర్రెపాటి వెంకట సుబ్బయ్య గారు. గొర్రెపాటి వెంకట సుబ్బయ్య. 47కి answer B. Next question 48. అన్య భాషలు నేర్చి ఆంధ్రంబు రాదంచు సకిలించు ఆంధ్రుడా చావ వెందుకురా అని అనేది మనకి కాళోజీ గారు. 48 బి. 49. ఎరుపంటే కొందరికి భయం భయం, వారికన్నా పసిపిల్లలు నయం నయం. చూడండి, ఈ పాటలు ఏవైతే ఉన్నాయో ఈ పాటలు అనేవి కూడా మనకి ఆనాటి స్వాతంత్ర ఉద్యమంలో, దళిత ఉద్యమంలో, ఒకవైపు జమీందారులకు వ్యతిరేకంగా పోరాటాల్లో కీలక పాత్ర పోషించాయి. ఈ పాటలను మనం గుర్తుపెట్టుకోవాలి. సుబ్బారావు పాణిగ్రహి గారు ఈ పాట రాయడం జరిగింది. సుబ్బారావు పాణిగ్రహి. నెక్స్ట్, ప్రభ మాసపత్రికలో ఆకలి మంటలచే మలమలలాడే అనాథలందరూ లేవండోయ్ అన్న శీర్షికతో ప్రచురించింది ఎవరు? ఆకలి మంటలచే మలమలలాడే అనాథలందరూ లేవండోయ్ అని రచించింది కూడా గద్దె లింగయ్య గారు. 50 దానికి ఆన్సర్ డి. ఇవి మనకు 26 నుంచి 50 వరకు ఉన్నటువంటి బిట్స్. నెక్స్ట్ వీడియోలో 51 to 75 వరకు ఉన్నటువంటి ఏబిసిడి బిట్స్ని మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటాము. ఎవరైతే ఫస్ట్ టైం మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన యూట్యూబ్ ఛానల్లో మనం ఆల్రెడీ మార్కెట్లో రిలీజ్ చేసినటువంటి APPSC group 2 model papers explanation videos అనేవి అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ 2 బుక్స్ అనేవి మనకు hyderabadలో ఉన్నటువంటి అన్ని బుక్ స్టాల్స్లో మరియు ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని ప్రముఖ బుక్ స్టాల్స్లో అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా మ్యాగజైన్స్ కూడా అందుబాటులో ఉన్నాయి మనకి. ఈ మ్యాగజైన్స్ అనేవి పూర్వీ పబ్లికేషన్స్ నుంచి రావడం జరిగింది. మే నెల నుంచి May, June, July, August, September 5 నెలలకు సంబంధించిన మ్యాగజైన్స్ అనేవి అందుబాటులో ఉన్నాయి. ఈ మ్యాగజైన్స్ కావాలి అనుకున్న వాళ్ళు కూడా మీ యొక్క డీటెయిల్ అడ్రస్ని వాట్సాప్లో 9100140284 నెంబర్కి పంపిస్తే ఈ మ్యాగజైన్స్ మరియు మోడల్ పేపర్స్ అనేవి మీ ఇంటి వద్దకే పంపించడం జరుగుతుంది. Thank you very much.